పూర్తిగా అర్థమైతే సరే, లేకపోతే అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తే మీ క్వశ్చన్స్ కూడా మీనింగ్ఫుల్గా ఉంటాయి. ముందు మీరు అర్థం చేసుకుంటే ప్రజలు కూడా అర్థమయ్యే భాషలో మీరు రాయగలుగుతారు. మీరు అర్థం చేసుకోకపోతే రాయలేరు. ఏమైనా క్వశ్చన్స్ ఉంటే చెప్పండి దీనికి సంబంధించి first.
Sir, yes, Subbarao Hindu. Sir, data అంతా ఇన్కన్సిస్టెంట్. ఒకటి కొన్ని కరెంట్ ప్రైసెస్లో ఇచ్చారు, కొన్ని కాన్స్టెంట్ ప్రైసెస్. కంపేర్ చేయడం కష్టం.
ఏమంటారు?
డేటా కొన్ని కరెంట్ ప్రైసెస్ ఇచ్చారు, కొన్ని కాన్స్టెంట్ ప్రైసెస్.
లేదు లేదు, రెండు translation.
మీరు చెప్పింది only sometimes you told about current prices, in some cases you said current constant prices.
కాదు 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 కాదు, ఒకటి కాన్స్టెంట్ ప్రైసెస్లో ముందు కంపేర్ చేసాం, కరెంట్ ప్రైస్లో అదే డేటా ఇచ్చాం. నేను కరెంటు కాన్స్టెంట్ ఎట్లా వస్తుందో కూడా మీకు చెప్పాను. Gross value added minus plus taxation minus subsidies, దాంట్లో ఆ డేటానే డిలీట్ చేసి రెండు ఎక్స్ప్లెయిన్ చేశాను. కన్ఫ్యూజన్ మీకు ఉంటుంది.
Quarter one, quarter two చెప్పినప్పుడు కరెంట్ ప్రైసెస్ చెప్పారు. హాఫ్ ఇయర్లీ చెప్పినప్పుడు కాన్స్టెంట్ ప్రైసెస్ చెప్పారు.
ఏది ఈసారి
Current quarter one, quarter two you said about current prices.
ఇలా కాదమ్మా, రెండు ఆ స్లైడ్కి వెళ్ళండి, గో బ్యాక్. అది కాదు, ఇక్కడ రండి చెప్తాను. Both are there. మీరు అది మీరు ఫాలో, ఇది కొంచెం డ్రై సబ్జెక్టు నాకు తెలుసు, అది కొంచెం మీకు అందరికీ అర్థం చేసుకుంటే తప్ప ఇది సాధ్యం కాదు. కానీ నా బాధ్యత ఏమి చేయాలి. ఇక్కడికి వచ్చినప్పుడు మీరు ఇది కరెంట్ ప్రైసెస్, అది ఒరిజినల్గా నేను చూపించినటువంటి హిస్టారికల్ డేటా.
Current prices.
ఇది నాట్ 10 ఏళ్ళది, ఇది కూడా పాతది, ఎన్ని అవసరంలా. ఇక్కడ 10, ఇది ఇక్కడ no, go back go back go back.
This is current prices.
ఇది కరెంట్ ప్రైసెస్. ఇది కరెంట్ ప్రైసెస్లో 11.28 ఈ క్వార్టర్లో ఇది చేసాం. Last year 10.17, all India level 8.7. Next పోయినప్పుడు కాన్స్టెంట్ ఇదే క్యాలిక్యులేట్ చేసాం.
Next slide చూ.
Next slide, next next next. ఇది కాన్స్టెంట్, అది కరెంట్, ఇది కాన్స్టెంట్ అన్నీ. ఇప్పుడు మీరు చూశారు కదా, అక్కడికి వచ్చినప్పుడు 7.03, 10.7, Government of India 8.23. ఇది కాన్స్టెంట్, అది కరెంట్. నేను చాలా ఎక్సర్సైజ్ చేశా, కన్ఫ్యూజన్ లేదు.
హాఫ్ ఇయర్లీ మళ్ళీ మారింది.
మా వాళ్ళు నన్ను కన్ఫ్యూజ్ చేయకుండా ప్రిపేర్ అయ్యా. నేను మా వాళ్ళకి గైడ్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే ఐఏఎస్ ఆఫీసర్లకి ఇవన్నీ క్యాలిక్యులేషన్స్ ఉండవు కాబట్టి ఇవన్నీ మీకు కూడా ఉండవు. నేను ఎందుకంటే సైంటిఫిక్గా పోవాలని నా థియరీ ఫస్ట్ నుంచి. There only technology ఇవన్నీ కూడా, ఇవన్నీ క్యాలిక్యులేట్ వాళ్ళు మా వాళ్ళు చేసేది వాళ్ళే చేస్తారు. కానీ వాళ్ళందరినీ సానబెట్టి గైడ్ చేసి we have prepared.
మీరు ఒకసారి డౌట్ మళ్ళీ నాకు నన్ను అడగండి, నేను కూడా కరెక్ట్ చేసుకుంటాను తప్పులు ఉంటే. I don't have any objection.
Sir, Apurva here.
మా వాళ్ళు 13.49 వస్తే ఒక దగ్గర 13.5, ఒక దగ్గర 13.49 పెడితే ఒకే ఫిగర్ పెట్టండి, అది కూడా పట్టుకుంటారని చెప్పి కరెక్ట్ చేయించాను. అంత ప్రేషన్తో ఉన్నా నేను.